Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. game changer ఊపు అయితే ఇప్పట్లో తగ్గేలా లేదు. మూవీ వచ్చేసి కేవలం మూడు రోజుల్లోనే మూడు వందల కోట్ల గ్రాస్ అయితే దాటిపోయింది గాయస్. ఇదైతే మామూలు అరాచకం కాదు. మూవీపై వచ్చిన ఇంత నెగిటివిటీలో కూడా ఈ రేంజ్ కలెక్షన్స్ వచ్చాయంటే ఇదైతే pure global star Ram Charan అన్న స్టార్ పవర్ అని చెప్పుకోవచ్చు. ఇక యాంటీస్, నెగిటివ్ రివ్యూవర్స్ అయితే ఖచ్చితంగా ఈ కలెక్షన్స్ చూసి మైండ్ బ్లాక్ అయిపోయి ఒక వారం రోజులు అన్నం తినడం మానేస్తారేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఈ స్థాయిలో game changer మూవీపై ఇంత నెగిటివిటీ క్రియేట్ చేసినా కానీ box office box office collections అయితే అడ్డుకట్ట వేయలేకపోతున్నాం ఏంటి అనేసి తలలు బాదుకుంటున్నారని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. మామూలుగా వేరే ఏ హీరో మూవీకైనా ఇంత పెద్ద నెగిటివ్ టాక్ వచ్చుంటే రెండో రోజుకే ఆల్మోస్ట్ కలెక్షన్స్ మొత్తం డ్రాప్ అయిపోయి మూవీ వాష్ అవుట్ అయిపోయేది. కానీ ఇక్కడ వాళ్ళు చేసిన పెద్ద తప్పు ఏంటంటే గ్లోబల్ స్టార్ ram charan అన్న game changer movie పైనే నెగిటివిటీని క్రియేట్ చేయాలని అనుకోవడం.